నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి మీకు చెప్తాను అన్నాను కదండి. మేము సూర్యాపేట అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళది మేనల్లుడు మ్యారేజ్ ఉంది ఈ సూర్యాపేటలో. మ్యారేజ్ అయితే అయిపోయిందండి వైజాగ్లో, రిసెప్షన్ ఉంది ఇక్కడ వాళ్ళ ఊర్లో సూర్యాపేట దగ్గర. ఇంకా సరే అని వెళ్ళాము. మా వారి పక్కన తాతయ్య కూర్చున్నారు చూసారా, తను బస్సు ఎక్కారు. బస్సు చాలా రెస్ట్గా ఉంది, ఎవ్వరూ సీట్ ఇవ్వలేదు, కనీసం పెద్ద ఆయన అని. ఇక నేనైతే లేచానండి, లేచి నిలబడి మా వారి పక్కన అయితే కూర్చోమన్నా. ఇదండి రిసెప్షన్. ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి 4 అయిపోయిందండి. ఇంకా రాగానే ఫస్ట్ భోజనం చేసి తర్వాత అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను, మళ్ళీ ఎప్పుడు వస్తావు అబ్బా అని తీసుకెళ్లారు. ఇది వాళ్ళ ఇల్లు అండి. ఇక ఇంట్లో అలాగా వీడియో అది తీసాను. ముగ్గులు చూసారా, ఇవన్నీ మా ఫ్రెండే వేసిందండి. ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు మొత్తం అంతా పెయింట్తో తనే వేశారు. అయితే ఈరోజు అసలు వెళ్ళొద్దు, రేపు వెళ్దురని మా అన్నయ్య తను అన్నారు. కాకపోతే నేనైతే నాకు అదే మా యానివర్సరీ ఉంది కదా మండే అలా అనేసి ఇంకా వెళ్ళాలి అని వచ్చేసాను. ఇంకా తనకి బియ్యం పోస్తారంట ఉండమని అన్నారు. ఇది వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ తల్లి దేవుడండి. ఆ ఇంట్లో దేవుడి దగ్గర నాకు భలే కలగా అనిపించింది, అందుకే అలా వీడియో తీశాను. ఇవన్నీ తనే వేశారు, ఈ కూరాడ ఇవన్నీ పెట్టారు, పూజ అది చేసుకున్నారు. పెళ్ళిళ్ళు కదండి, ఎలా అయినా కలాగా ఉంటుంది. నాకు ఎందుకో నచ్చి అలా వీడియో తీద్దామని తీశాను. ఇంకైతే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము, మళ్ళీ వెళ్దాం అనేసి ఇంకా రెడీ అయిపోతున్నాము. వాళ్ళ ఇల్లంతా అలా వీడియో తీశానండి. ఫ్రెండ్షిప్ అంటే మాటల్లో కాదండి, చేతల్లో చూపించాలి. అది ఎక్కడైనా ఎంత దూరమైనా ఎలా అయినా సరే దేనికైనా సరే నేనున్నాను అంటూ వెళ్ళాలి. ఇక ఈ డ్యాన్స్ చూస్తున్నారా, ఇది బతుకమ్మ డ్యాన్స్ అండి. నాకు అస్సలు రాదు. ఇక వాళ్ళందరూ వేస్తున్నారు, రా అబ్బా రా అంటే ఏదో వెళ్ళి అలా వేశానండి. ఇక రిటర్న్ అయితే మేము బయలుదేరుతున్నాం. వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. కాకపోతే ఇక మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ కారు మాట్లాడి మాకు పంపించారు. అంటే వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు ఫంక్షన్కి, వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళతో పాటు వెళ్ళండి అనేసి వాళ్ళు చెప్పి పంపించారండి. ఇక వాళ్ళతో పాటు అయితే స్టార్ట్ అయ్యాము. దారిలో ఇది ఒక డాబా దగ్గర ఆపారు టీ తాగడానికి. ఇంకా టీ తాగేసామండి అందరం కలిసి. టీ తాగి మళ్ళీ అయితే రిటర్న్ బయలుదేరామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్గా హైదరాబాద్ అయితే రీచ్ అయ్యాం.